పోవాల.
వా- వామ్మో!
మళ్ళీ వచ్చేస్తాడు నాదే.
ఓ my God!
హలో ఫ్రెండ్స్, మేమే నవ్వుకున్నాం అనుకోవద్దు. Welcome to మా గల్ఫ్ జీవితం శాంతి లైవ్. ఫ్రెండ్స్, లైవ్ లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా హైడ్ లో ఉండద్దు, కామెంట్ చేసేయండి.
నవ్వొచ్చేస్తున్నాను. ఇదేంటి నీ నెంబర్ పిన్ చేయడానికి వస్తలే.
ఏ నెంబరు?
నీ ఐడి.
రాదు, ఇద్దరు టుగెదర్ లో ఉన్నాం కదా మరి.
లేదు లేదు, పిన్ అవుతుంది కదా.
బ్లూ
పిన్ అవుతుంది కానీ పిన్ అవుతుంది. మళ్ళీ హాయ్ అని.
ఎలా
మా అక్కకండి ఇది లవ్ you. మీ అక్క ఎవరికి కాదు.
చూడు, మేమిద్దరం ఉండాలి. ఎవరో ఒక్కరు మీరేనా లైవ్ లో? ఇదేంటి?
లైక్ చేశారు ఎవరు? వావ్! మా తమ్ముడు వచ్చేసాడు.
ఇదేంటి మా శాంతక్క లేదు, మా కీర్తనక్క ఉంది అనుకుంటున్నాడు మా మంజు.
తమ్ముడు.
అనుకుంటున్నావా మంజు?
అనుకోడు, తమ్ముడికి తెలుసు.
తెలుసా?
సరే ఒకసారి నేను ఇది సెండ్ చేసి వస్తానే మీ మరిది గారికి.
ఏంటి శాంతి? మంజు ఎలా ఉన్నావు ఈ రోజు? నువ్వు కూడా వెళ్ళావా టెంపుల్ కి? అమ్మో ఓరి నాయనో, ఇదేంటి మా శాంతి అక్కలైన మా కీర్తనక్క కనిపిస్తుంది అంటున్నాడు. దేవుడా, ఈ రోజు రెండు దెయ్యాల్ని చూడాలా దేవుడా, నాకెందుకు ఈ కర్మ అనుకుంటున్నావు కదా. చూడాలి, భరించాలి, తమ్ముళ్ళే భరించాలి మరి. ఓకేనా? మ్యారేజ్ లేవా?
ఆ?
మ్యారేజ్ మ్యారేజ్
దేవుడా! వామ్మో!
ఏంటిది
దేవుడా అంటున్నాడేంటి? అక్క నా ఓపెన్ అవుతలేదేంటి?
ఎందుకు ఓపెన్ అవ్వదు? నువ్వు ఫ్రంట్ పెట్టలేదు, బ్యాక్ పెట్టుంటావు.
పెట్టాను అక్క.
హాయ్ హాయ్ అక్క, గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అక్క.
ఏంటిది వాటర్?
నేను పోతే నేను పోతేనా? నేను పోతా, నేను పోతా దేవుడా, నేను పోతా అంతేనా?
ఎందుకు పోతా తమ్ముడు?
పోవాల. నా లైవ్ కూడా రాలేదు. నువ్వు టెడ్డీ బేర్ చూపిస్తున్నావు. అవును మరి ఏం చేస్తాం, ఆవిడేమో టెడ్డీ బేర్లును చీకటి మైదానాన్ని చూపిస్తుంది, మనం మాత్రం పీసులు చూపించాలంట.
లేదు, రావడం లేదు.
శాంతి బ్యాక్ పెట్టావనుకుంటున్నాను నేను.
లేదక్క, బ్యాక్ పెడితే టెడ్డీ బేర్ కనపడుతుంది. టెడ్డీ బేర్ కూడా కనపడతలేదు అక్కడ.
ఏటంట ఈరోజు శాంతి లైవ్ లో Yes yes yes.
ఏంటి మరి? వామ్మో వామ్మో, ఏంటి శాంతి కనపడుతుంది అన్న ఉత్సాహంలో ఎవరో లైకులు కొడతలేదు, ఇంతమంది టైపింగ్లు చేస్తున్నారు.
ఏమో ఫ్రెండ్స్, లైవ్ లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అక్క, లైక్ డన్ అంటుంది అక్క.
లైవ్ లో ఉన్న వాళ్ళు.
మా పద్మ అక్క ఉత్సాహంతో వచ్చేసింది, పాపం లైక్ మర్చిపోయింది.
ఎక్కడ పోతావు? నేను పోను, నువ్వు మాత్రం పోవద్దు మా తమ్ముడా.
బాబు ఇది సడన్ గా ఆన్ అయిందనుకో దేవులా ఉన్నాను.
హాయ్ లైక్ డన్, లైక్ డన్ అక్క అంటుంది, లైక్ డన్ అంటుంది అక్క. షేక్ అక్క పేరు ప్రైజ్ అయినా రావట్లేదు. కీర్తి అవునక్క, ఈరోజు టుగెదర్ లైవ్ సండే స్పెషల్. కెమెరాకి ఏదైనా అడ్డు పెట్టావేమో చూడు సెల్లులో పోచు. ఓకే ఓకే, పోచ్కి. గుడ్ ఈవినింగ్ మహేష్. అసలు మా తమ్ముడు ఈరోజు అసలు నాకు కనిపించనే లేదు. 3 లైక్ డన్ అక్క.
అక్క ఏం చేయాలి ఇప్పుడు?
అదే పోచ్లో ఏమైనా పెట్టావేమో చూడు, ఆ వెనకాల పోచ్ ఉంది కదా.
లేదు, నేను వెనక్కి, నేను బ్యాక్కి వెళ్ళి నేను ఆన్ చేసి వచ్చాను అంతే.
లైక్ చేయండి ఫ్రెండ్స్, సైడ్ లో ఉన్న వాళ్ళు ప్లీజ్.
ఫ్రెండ్స్ 10 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి.
పద్మక్క, శాంతి ఉందా?
అక్క ఏం చేయాలి ఇప్పుడు?
ఏమైంది అసలు, నాకేం అర్థం కాలేదు.
నాకు అది అర్థం కావట్లేదు.
మళ్ళీ ఒకసారి టెడ్డీ బేర్ని పెట్టు.
టెడ్డీ బేర్ పెట్టే ఉంది అక్క.
బ్యాక్ కెమెరా.
Back camera and front camera కూడా ఆన్ చేస్తున్నారు, రెండు ఆన్ అవుతలేదు.
అయ్యో, ఈరోజు సండే కదా, కొంచెం బిజీ ఉంది. అవునా, ఓకే ఓకే. శాంతి ఉందా? ఉంది అక్క, కానీ కెమెరా ఆన్ అవ్వట్లేదంట. ఇందాక టెడ్డీ బేర్
వీడియో ఆన్ అవుతలేదు అక్క. నేను మీకు స్పెండ్ ఇది టుగెదర్ లైవ్, కానీ అది ఆన్ అవుతలేదు. మరి బ్యాక్ వెళ్ళిపోయి రావడానికి అవుతుందో లేదో తెలీదు. ఒక్క నిమిషం ఉండి అయితే మళ్ళీ నేను బ్యాక్ వెళ్ళి వస్తా.
కట్టేస్తావా? ఇందాక టెడ్డీ బేర్ కనిపించింది. హాయ్ ఐసు అంటున్నాడు మా మంజు తమ్ముడు. ఏంటి ఈ రోజు సెలవు కదా, బిజీ ఎందుకు మంజు? ఇప్పుడు ఏమైంది ఏమో తెలియట్లేదు మరి. శాంతి బాగున్నావక్క? బాగున్నానా మహేష్, నువ్వు ఎలా ఉన్నావు? చర్చికి వెళ్ళావా? వీడియో ఆన్ చెయ్యి వచ్చింది.
ఇప్పుడు ఆన్ అయిందా?
లేదు.
మీకెందుకు లేదా? వస్తుంది సినిమా హీరోయిన్ ఎంటర్. Heroine enter.
ఎక్కడి ఆన్ అవుతలేదే. మళ్ళీ సినిమా హీరోయిన్ అంటావు నువ్వు, మీ మరిది గారిలా చెప్తున్నావు.
ఓకే ఓకే సార్, జోక్ చేశాను.
ఆన్ అవుతలేదు. అది
ఇదేటప్పుడు బాగానే వచ్చింది అనుకుంటే.
మంజు తమ్ముడు అన్నట్టుగా మొత్తం మీద యూట్యూబ్ వాడు నా ముఖం చూపించడానికి ఇష్టపడతలేదు. Okay, thank you YouTube.
ఆ, నువ్వు నోరు మూయి.
<laughs> మరి ఆన్ అవుతలేదు అక్క, ఏం చేయాలి? కనీసం టెడ్డీ బేర్ కూడా కనపడతలేదు.
ఆ శాంతి అక్క పెట్టు. మెరుపు తీగ శాంతి అక్క కనిపించదు. వీడియో ఆన్ చేయి వస్తుంది. వీడియో అంటే ఆన్ చేయి వస్తుంది అంటున్నాడు మంజు. శాంతి అక్క కనిపించట్లేదు.
వామ్మో! మరి నేను ఏం చేస్తున్నాను వీడియో ఆన్ చేయకపోతే? కావాలితే నేను Screen shot పెడతాను చూడమని పోని.
Good evening good.
నేనేమి అసలు వీడియో ఆన్ ఆఫ్ చేయలేదు.
కట్టేసి మళ్ళీ చేయండి, ఏమైంది, మేము ఉంటాం కదా. కట్టేసి అంటే మళ్ళీ పంపిస్తావా?
మళ్ళీ మళ్ళీ వచ్చేస్తారా మరి అందరూను? వస్తానంటే ఆఫ్ చేస్తా.
ఆ వస్తా. ఓసారి కట్టు.
అయితే ఓకే.
ఉమ్.
ఓకే. ఓకే.